శుభోదయం, అందరికీ నమస్కారం. భగవద్గీతలో పదిహేడవ అధ్యాయం చాలా కీలకమైనది. ఈ అధ్యాయములో శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుడు అడిగినటువంటి సత్వ తమో రజో గుణాల గురించి వివరించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ సత్వగుణం, రజోగుణం, తమోగుణం ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. ఇవి అప్పుడప్పుడు పరాకాష్ఠకు చెంది మనల్ని పటాపంచలు చేస్తుంటాయి. మనం మన మన మనో నిగ్రహాన్ని కానీ జీవితాన్ని కానీ సందర్భాన్ని బట్టి సర్వనాశనం చేస్తుంటాయి. అలాంటి నాశనానికి గురి కాకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగములో పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఈ వీటి గురించి మనం తెలుసుకోవడం ప్రతి మనిషి యొక్క కర్తవ్యం. మొట్టమొదటి శ్లోకం అర్జున ఉవాచ ఏ శాస్త్ర విధి మృత్సుజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమహో రజస్తమః సత్వతమో రజస్తమః. ఓ కృష్ణ, అర్జునుడు ఈ విధంగా అడుగుతున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముల వారిని. శాస్త్ర విధిని త్యజించి భక్తి శ్రద్ధలతో యజ్ఞములను కానీ దైవ పూజలను కానీ కొందరు చేయుచుందురు. వారి నిష్ఠ, వారి విధి విధానము సాత్వికమా, రాజసమా, తామసమా? చాలా చక్కని ప్రశ్న. మనము మన జీవితంలో కొన్ని విధులు నిర్వహిస్తుంటాము. అయితే అవి సత్వగుణానికి చెందినవా, రాజస గుణానికి చెందినవా, రజోగుణానికి చెందినవా అని తమో గుణానికి చెందినవా అని ఎలా తెలుసుకోవాలి అని మంచి ప్రశ్న వేశాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఈ విధంగా సమానం సమాధానం చెబుతున్నారు. శ్రీ భగవాన్ ఉవాచ, భగవానుడు ఇట్లు సమాధానమిస్తాడు. త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా సాత్యకీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు శృణు. అంటే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముల వారు నేను ఇప్పుడు చెప్పబోయేది బాగా శ్రద్ధతో విను అని చెబుతున్నారు. ఏం చెబుతారు గమనిద్దామా? శ్రీ భగవానుడు అర్జునునితో ఇట్లు పలికెను. శాస్త్రోకము శాస్త్రోక్తముగా నుండక, బాగా వినండి, శాస్త్రోక్తముగా ఉండక అంటే శాస్త్రాలను అనుసరింపకుండా కేవలము స్వభావమును అనుసరించి ఏర్పడుచుండు మానవుల శ్రద్ధ, మానవులకు శాస్త్రములకు సంబంధము లేకుండా ఏర్పడేటువంటి కొన్ని గుణములు, శ్రద్ధలు, కార్యములు మూడు విధములుగా విభజింపబడ్డాయి. అవి సాత్వికము, మొదటిది సాత్వికము, సర్వోత్తమమైనది. తరువాత రాజసం, అబ్బో తాను నేనే నేనున్నానే అనేటువంటి ఆ గర్వంతో కూడినది రాజసం. ఇంకా తామసం, ఇది రాక్షసత్వం. ఇది పరులను క్రూరంగా హింసించుట, మాటల చేత వాళ్ళని వాళ్ళ గుండెలను ముక్కలు చెక్కలు చేయుట, వాళ్ళ యొక్క ప్రవర్తనే ఒక రాక్షసత్వముగా ఉంటుంది ఈ యొక్క తమో గుణములు అని మూడు విధములుగా ఉంటాయి. చూసారా, మనము శాస్త్రయుక్తముగా చేసేటువంటి కార్యములలో మూడు విధములైనటువంటి గుణములు కలిగి ఉంటాం. అవే సత్వగుణం, రజోగుణం, తామసగుణం. తాని మూడు విధములుగా ఉండును. వాటిని గూర్చి వివరించదను వినుము. వాటి గురించి అంటే సత్వగుణము గురించి, దాని లక్షణాలేమి, ఎలాంటి వారు సత్వగుణములు కలిగి ఉంటారు, రాజస గుణం అంటే వాటి సంబంధమైనటువంటి లక్షణములేవి, ఎవరికి ఇలాంటి గుణములుంటాయి, తరువాత తమో గుణములు ఇవి ఎలాంటివి, ఇవి ఎలాంటి వారికి ఉంటాయని ఇప్పుడు చక్కగా ఒక్కొక్కటే ఒక్కొక్క శ్లోకములో వివరిస్తూ వెళ్తారు. తరువాత వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత వేద సారం, పురాణ సారం, ఇతిహాస సారం. మనము వేదములు, పురాణాలు, ఇతిహాసములు చదవలేము కాబట్టి అందరి సారమంతా ఒక్క గ్రంథములో పొందుపరచబడ్డాయి. అదే శ్రీమద్భగవద్గీత. ఇది ఒక జీవన గీత.
ఈ గీతను ప్రతినిత్యము పారాయణం చేయడం మన యొక్క లక్షణముగా పెట్టుకోవాలి. కర్తవ్యంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం భగవద్గీత పారాయణ చేస్తూ ఉండాలి. పెద్దలు చేస్తూ ఉంటే మనల్ని చూసి పిల్లలు కూడా చేస్తారు. భగవద్గీత సన్యాసులకు, ఋషులకు, మహాత్ములకు చెందినది కాదు. ప్రతి సంసారి తాను సంసారం ఎలా ఈదాలి, సంసార సాగరాన్ని ఎలా దాటాలి అనేటువంటి విషయాలను తెలుసుకోవడానికి శ్రీమద్ భగవద్గీత మనకు ఒక మాన్యువల్ లాంటిది. ఒక ఫ్రిడ్జ్ కొంటాం, లేదు ఒక ఎలక్ట్రానిక్ వస్తువు కొంటాం, దాంట్లో ఒక మాన్యువల్ ఉంటుంది. దీన్ని ఎలా మనం ఉపయోగించాలి, ఎక్కడెక్కడ ఎలాంటి కిటుకులు ఉంటాయి, ఎలాంటివి అనుసరించాలి, ఎలాంటివి అనుసరించకూడదు, ఎలాంటివి అనుసరిస్తే ఇది చిరకాలం ఉంటుంది, ఎలాంటివి అనుసరిస్తే ఇది చెడిపోతుందనే విషయానికి మాన్యువల్ వివరంగా ఇస్తుంది. సంసారం కూడా ఎక్కడ చిక్కు పడుతుంది, ఎక్కడ చిక్కు ముడి పడుతుంది, దాన్ని ఎలా విప్పుకోవాలి అనేటువంటి విషయాలు మనకు భగవద్గీతలో ఇవ్వబడతాయి. కష్టాలు వస్తాయి, కానీ ఎలా తొలగించుకోవాలి, సంపదలు వస్తాయి, వాటిని ఎలా నిలుపుకోవాలి, మంచి వ్యక్తిత్వం అంటే ఏమి, చెడు వ్యక్తిత్వం అంటే ఏమి, రాక్షస గుణం అంటే ఏమి, దైవిక గుణం అంటే ఏమి చక్కగా వివరించబడతాయి. కాబట్టి మనిషి తన్ను తాను సరిదిద్దుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక చక్కని మాన్యువల్ శ్రీమద్ భగవద్గీత. శుభోదయం, శుభం భూయాత్.